ఇప్పుడు మనం ఎల్లోరా కేవ్స్లో కైలాస దేవాలయం లేదా ఏలియన్ టెంపుల్ అని పిలువబడే కేవ్ నెంబర్ 16 దగ్గర ఉన్నాము. ఇది ఎల్లోరా బస్ స్టాప్ నుంచి 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని బయట వైపు గోడలపైన గమనిస్తే ఒకవైపు వైష్ణవ మతానికి సంబంధించినవి, మరొక వైపు శైవ మతానికి సంబంధించిన శిల్పాలు మీకు కనిపిస్తాయి. లోపలికి ప్రవేశించిన వెంటనే తామర పువ్వు పైన కూర్చున్న గజలక్ష్మి మీకు కనిపిస్తుంది. దానిలో మొత్తం 4 ఏనుగులు ఉంటాయి. 2 ఏనుగులు ఆమె పైన అభిషేకం చేస్తున్నట్లు, 2 ఏనుగులు తామర పువ్వులో నీటిని నింపుతున్నట్లు కనిపిస్తుంది. ఆలయానికి ఎడమ వైపున ఏకశిలతో చేసిన మొండెం లేని ఏనుగు మీకు కనిపిస్తుంది. దాని పక్కనే 45 అడుగుల ఎత్తుగల ఒక స్తంభము కనిపిస్తుంది. దీనిని విజయ స్తంభము లేదా కీర్తి స్తంభము అని పిలుస్తారు. దానిపైన గల త్రిశూలం అనేది కూడా శిథిలమైపోయింది. ఇలాంటి విజయ స్తంభము లేదా కీర్తి స్తంభాలు అనేవి ఈ మందిరం యొక్క కుడి మరియు ఎడమ వైపున ఉన్నాయి. ఈ కీర్తి స్తంభము లేదా విజయ స్తంభం అనేది భారతదేశ కరెన్సీ నోట్ అయిన 20 రూపీస్ మీద మనకు కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ శిలాఫలకం ఆలయానికి ఎడమ వైపున ఉంటుంది. దీనిపైన రామాయణ ఇతిహాసాన్ని చెక్కబడి ఉంటుంది. ఇక్కడ మనం ఆలయాన్ని గమనిస్తే ఆలయం చుట్టూ ఏనుగులు కింది వైపు ఉండి ఆలయాన్ని మోస్తున్నట్లు మనకి కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నది ఆలయానికి కుడివైపునున్న శిలాఫలకము. దీనిపైన మహాభారతం అనేది చెక్కబడి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న విజయ స్తంభము లేదా కీర్తి స్తంభం అనేది ఆలయానికి కుడివైపున ఉంది. దీనిపైన మీకు త్రిశూలం కనిపిస్తుంది. ఇది శిథిలం కాలేదు.
ఇది కైలాస ఆలయంలో గర్భగుడి. దీని లోపల మొత్తం చీకటిగా ఉంటుంది. ఇక్కడ మనం కెమెరా యొక్క ఫ్లాష్ అనేది ఆన్ చేయకూడదు, ఎందుకంటే టెంపుల్ యొక్క వాల్స్ మీద కొన్ని పెయింటింగ్స్ అనేవి ఉంటాయి, వాటి క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. గర్భగుడిలో శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. అసలు ఈ ఆలయాన్ని ఎందుకు ఏలియన్ టెంపుల్ అంటారు అనేది ఇక్కడ పైనుంచి చూస్తే అర్థమవుతుంది. ఇండియాలో ఉండే ఏ టెంపుల్నైనా కూడా కింద పునాది నుంచి పైకి కట్టుబడి చేస్తే ఈ ఒక్క టెంపుల్నే కొండని పైనుంచి కిందకి తవ్వుకుంటూ నిర్మించడం జరిగింది. ఇది మానవులకు అసాధ్యము, అందువల్లే దీనిని ఏలియన్స్ నిర్మించాయి అని దీనిని ఏలియన్ టెంపుల్ అని పిలుస్తారు. ఈ ఆలయం పైభాగంలో గమనించినట్లయితే పురాణ గాథల్లో కనిపించే యాలి అనే సింహాలు నాలుగు దిక్కులను సూచిస్తున్నట్టు కనిపిస్తుంది.